సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
అతను ఒక MLA. నిత్యం సమావేశాలు, సభలు, నియోజకవర్గాల కార్యక్రమాల్లో బిజీ బిజీగా ఉంటారు. కానీ సడన్ గా పొలంలో ప్రత్యక్షమయ్యారు. మందు చల్లి, నాటు వేసి దుక్కిదున్నారు. కూలీలతో పని చేయించడం కాదు, కలిసి పనిచేశారు. ఇంతకీ ఎవరా MLA, ఏం చేశారు? NAKEREKAL MLA vemula veeresham సాధారణ రైతుగా మారిపోయారు. పొలంలో దిగి వ్యవసాయ పనులు చేశారు. ఆదివారం ఉదయం తన వాహనంలో MLA వ్యవసాయ క్షేత్రానికి చేరుకుని వేప పుల్లతో పళ్ళు తోముకుని పనులు మొదలుపెట్టారు. సాధారణ రైతుల పొలం పనుల్లో పాల్గొన్నారు. కూలీలతో కలిసి పొలంలో మందు చల్లారు. అనంతరం మహిళా కూలీలకు నాట్లు వేసేందుకు అవసరమైన నారందచేశారు. కూలీలతో కలిసి మధ్యాహ్న భోజనం చేశారు. ఓ MLA రోజంతా కలిసి తమతో పనిచేయడంపై కూలీలు ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. పనులు చేయించకుండా స్వయంగా MLA పనులు చేయటం ఆశ్చర్యంగా ఉందన్నారు. ప్రస్తుతం MLA vemula veeresham పొలం పని దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. MLA ప్రత్యక్షంగా వ్యవసాయం చేయడంతో రైతుల కష్టాలు తెలుస్తాయని అన్నదాతలు భావిస్తున్నారు. మరి దీనిపై మీరేమంటారో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.